నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ. ఇది షిరిడి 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 సద్గురు సాయినాథుడు ప్రకటమయ్యి తన అవతార కార్యక్రమాన్ని కొనసాగించినటువంటి, తన రాజధానిగా ముఖ్య పట్టణంగా అవతార కార్యక్రమానికి ఎంచుకున్నటువంటి గ్రామం షిరిడి గ్రామం. ఈ షిరిడీలో బాబా గారు ఇలా గురు పూజ మహోత్సవం, సాయి బంధువులందరికీ పరమ పవిత్రమైనటువంటి పండగ. ఎందుకంటే బాబా గారు స్వయంగా తన నోటితో చెప్పినటువంటి పండగ, తన భక్తులను పండగ చేసుకోమన్నటువంటి, తనను పూజించమని చెప్పినటువంటి పరమ పవిత్రమైనటువంటి రోజు గురు పూర్ణిమ. ఈ గురు పూర్ణిమ రోజున బాబా గారిని భక్తులంతా భక్తి శ్రద్ధలతో పూజిస్తూ సేవిస్తూ ఉంటారు. ఈ షిరిడీలో మా సాయి మాస్టర్ సత్సంగ సభ్యులు అందరం కలిసి షిరిడీకి వచ్చాం బాబా గారిని సేవించుకోవడానికి. ఫ్రైడే వచ్చాం. ఫ్రైడే, సాటర్డే, సండే, మండే నాలుగు రోజులు బాబా గారి సన్నిధిలో ఉన్నాం. మార్నింగ్ బాబా గారి సన్నిధిలో చేసుకుని మధ్యాహ్న సమయంలో ఈ వీడియో చేస్తున్నా. ఈ పైన కనిపిస్తున్నటువంటి ఈ డోమ్ బాబా గారి యొక్క సమాధి మందిరం. ఈ నేను ఉన్నటువంటి place exit gate number three. ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మార్నింగ్ అయితే కొన్ని లక్షల మంది దర్శనానికి వచ్చారు. ఇది మధ్యాహ్న సమయంలో కాబట్టి భోజన సమయంలో కొద్దిగా క్రౌడ్ తగ్గుతూ వస్తుంటుంది. మళ్ళీ నాలుగు గంటలకే మళ్ళీ ఎక్కువ అయిపోతుంది. ఇది ముఖ దర్శనానికి వెళ్ళేటువంటి ముఖ దర్శనం. బాబా గారిని లైన్లో నిలబడి దర్శనం చేసుకోలేనటువంటి భక్తులు ముఖ దర్శనానికి కూడా ఎంత ధైర్యం, ఎంత లైన్ చూడండి. ముఖ దర్శనం అంటే దూరంగా ఉండి బాబా గారిని దర్శనం చేసుకునేటువంటి క్యూ ఇది. సమాధి మందిరంలో దర్శనానికి వెళ్ళలేక పబ్లిక్ క్రౌడ్ చూడండి, బయట నుండి బాబా గారిని దర్శనం చేసుకుంటున్నటువంటి జనం. అంటే లైన్లోకి వెళ్ళాలంటే కొన్ని గంటల సమయం పడుతుంది కాబట్టి ముఖ దర్శనానికి వెళ్ళి దర్శనం చేసుకోవడానికి లైన్లో ఉన్నటువంటి క్యూ బాబా భక్తులు. ఇది హనుమాన్ టెంపుల్. ఇది బాబా గారు ద్వారకామాయి నుంచి చావడికి వచ్చేటప్పుడు ఈ హనుమంతుని మందిరం ఎదురుగా ఉండి తనలో తాను ఏదో మాట్లాడుతూ ఉండేవారు. మరి బా హనుమంతుడు ఆంజనేయ స్వామి వారితో బాబా గారు అయినా ప్రత్యక్షంగా మాట్లాడుతుండేవారేమో, మనకి ఎవరికి అర్థం కాదు. తర్వాత ఇప్పుడు చావడికి వెళ్తున్నాం.
చేతుల్లో లేవు, వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు?
ఇది ముఖదర్శనం ఎంట్రన్స్ గేట్. ఈ జనాలు లైన్గా క్యూలో ఒక్కొక్కరిని పంపిస్తూ ఉంటారు. ఇది ముఖదర్శనం గేట్.
అది ఎలా తొక్కుతారండి?
ఇది చావడి. బాబా గారు చావడి ఉత్సవం చేస్తూ ఉంటారు. ద్వారకామాయి నుంచి ఒకరోజు ద్వారకామాయిలో, ఒకరోజు చావడిలో నిద్రించేవారు. దాన్నే ఇప్పుడు ప్రతి గురువారం చావడి ఉత్సవంగా నిర్వహిస్తుంటారు. ఇది చావడి. స్త్రీలు ఒక పక్క, జెంట్స్ ఒక పక్క, ఒక సైడ్ వెళ్ళి బాబా గారిని దర్శనం చేసుకుంటూ ఉంటారు.
సపరేట్ లైన్.
ద్వారకామాయి, ఇది ద్వారకామాయి. ద్వారకామాయి బాబా గారు.
గురుస్థానంలో ప్రకటమైన తర్వాత పదహారు సంవత్సరాల బాలుడిగా ప్రకటమైన తర్వాత తన అవతార కార్యక్రమాన్ని కొనసాగించినటువంటి పరమ పవిత్రమైన ప్రదేశం ఈ ద్వారకా. ఈ ద్వారకాకి ద్వారకామాయిలో అడుగు పెట్టినట్టు వీళ్ళంతా బాబా గారిని దర్శనం చేసుకోవడానికి, ద్వారకామాయిలోకి వెళ్ళి దర్శనం చేసుకోవడానికి బాబా భక్తులంతా బాబా గారి సమాధి మందిరంలో బాబా గారిని దర్శనం చేసుకున్న తర్వాత ద్వారకామాయిలోకి వచ్చినటువంటి భక్తులు బాబా గారిని దర్శనం చేసుకున్న తర్వాత ఎగ్జిట్, అందరు భక్తులంతా ఈ గేట్ నుంచే బయటకు వస్తుంటారు. అందరూ ఇలా బయటకు వస్తూ ఉన్నారు. ఆ పైన కనిపిస్తున్న వేప చెట్టు బాబా గారి యొక్క గురుస్థానం. ఈ గురుస్థానం దగ్గరే, అంటే వేప చెట్టు దగ్గర పదహారు సంవత్సరాలుగా బాలుడిగా ప్రకటమైనటువంటి పరమ పవిత్రమైనటువంటి వృక్షం వేప చెట్టు. తన గురువును పన్నెండు సంవత్సరాలు గుహలో తనను సేవించానని బాబాగారు స్వయంగా చెప్పినటువంటి ఈ క్ష ఈ ఈ చెట్టు చుట్టూరు బాబాను దర్శనం చేసుకున్న తర్వాత భక్తులంతా ఈ గురుస్థానం చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటారు.
ఈ కనిపించే గోపురం బాబా గారి యొక్క సమాధి మందిరం పైనటువంటి మందిరం, టెంపుల్. ఇది పబ్లిక్. ఈ పల్లకీలన్నీ ఈ మహారాష్ట్ర నుంచి ప్రతి ఊరు, కొంతమంది ఊర్ల నుంచి బాబా యొక్క పల్లకీలు కట్టుకుని ఊరేగింపుగా వచ్చి బాబా గారి దర్శనం చేసుకుంటారు. ఇది ఎగ్జిట్ ఫోర్. బాబా గారు దర్శనం చేసుకున్న తర్వాత exit number gate number three నుంచి కానీ, గేట్ నెంబర్ ఫోర్ నుంచి కానీ, గేట్ నెంబర్ వన్ నుంచి కానీ బయటికి వెళ్తూ ఉంటారు. బాబా డివోటీస్ అంతా బయటకు వస్తున్నటువంటి జనం దర్శనం చేసుకున్న తర్వాత దర్శనం చేసుకుని బయటకు వస్తున్నటువంటి ఫ్లోటింగ్ జనం చూడండి. బాబా భక్తులు దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వస్తున్న బాబా భక్తులు. ఇదొక గేటు మాత్రమే. ఇలాంటి గేట్లు మూడు గేట్ల నుంచి బయటకు వస్తూ ఉంటారు. గేట్ నెంబర్ ఫోర్ దగ్గర గేట్ నెంబర్ ఫోర్ దగ్గర బాబా గారి విగ్రహం ఎప్పుడు నీళ్ళు వస్తూ ఉంటాయి. అంటే ఇక్కడ లెండి లోన బాబా గారు ఎప్పుడు మొక్కలను పెంచేవారు కాబట్టి, లెండి వనం పెంచారు కాబట్టి దానికి గుర్తుగా బాబా గారి యొక్క విగ్రహాన్ని ఈ విధంగా తయారు చేశారు. జై సాయిరామ్.